Hi friends, welcome back to Bhavitha Bata channel.
చెప్పు రాఖీలు ఇక అన్నీ ప్యాకింగ్ చేసి రాఖీలు వచ్చేసి మా పిల్లలే చేసారన్నమాట. నాకు ఈ మోడల్ ఏమేమి మోడల్ ఉన్నాయి చూద్దాం. చెప్పు మోడల్.
చెప్పడం తెలియదు, చూపిస్తా అంతే.
చూపి మోడల్ చెప్పే.
బాబాయ్ ఏం చెప్తాడు, పిన్ని ఏమో చూపిస్తుంది.
ఇది రౌండ్ మోడల్ ఉంది, స్వస్తికి వచ్చింది ఇలా.
మళ్ళీ క్యాప్ పెట్టు అమ్మటే.
ఓకే, క్యాప్ పెట్టేస్తుందమ్మా. ఇది వినాయకుడు మోడల్ వచ్చింది ఇలా. పెట్టేసి క్యాప్. అన్నీ డబల్ డబల్ ఉన్నట్టుంది ఆయన. ఓ ఇలా రకరకాలు ఉన్నాయి, అన్నీ కలిపి ఉన్నాయి ఇలా.
బ్రదర్ అంట.
ఓకే, బ్రదర్ అని వచ్చేసింది ఇది అంతే.
స్టోన్స్ వర్క్ ఉంది, అన్నీ రిపీట్ అంతే.
అంతే. ఇది మామూలు నార్మల్ ఉంది ఇది కూడా. ఇది ఇంకా దీంట్లో మీద అవి రాయాలి ఇంకా.
ఇది అది సేమ్.
ఇది కూడా సేమ్, అన్ని బాక్స్ అన్ని డబల్ డబల్ ఉన్నాయి. ఇది కూడా అంతేనా? ఓ బాప్రే. ఇది వేరే ఉంది. అంటే ఇంట్లో కూడా అన్ని మిక్సింగ్ అయి ఉన్నాయి. వినాయకుడు, కృష్ణుడు బొమ్మ ఉంది, స్వస్తిక్ ఉన్నాయి.
కృష్ణుడు, స్వస్తిక్.
ఓకే, ఇల్లు కూడా అంతే సేమ్. అన్నీ వీళ్ళు పిల్లలు జమాయించారు కదా, అన్నీ కలిపి జమాయించారు. ఇల్లు కూడా అంతేనా? ఇల్లు కూడా అంతే.
కృష్ణుడు వేరేది ఏదో స్టోన్ ఉంది.
కృష్ణుడు వేరే వచ్చింది. ఇల్లు కూడా అంతే చేసి పిల్లలు.
ఇది ఒకదానికంటే
ఇక్కడ ఈ మోడల్ ఇది నాలుగోది బాక్స్, ఇది నాలుగో బాక్స్ మోడల్.
అవైలబుల్ అంతే, ఇంకేం లేదు. ఉన్నాయి రాఖీలు మన దగ్గర ఉన్నాయి.
ఇక ఏమో త్రిశూలం వచ్చింది. ఇది బాగుంది కానీ మోడల్ ఇది బాగుంది.
బాగుంది.
ఇది ఒకటి బాగుంది.
ఓం.
ఓం వచ్చింది. ఇది వినాయకుడిది వచ్చింది కదా, బాగుంది ఇది.
రాధాకృష్ణుడు ఉన్నాయి, చిన్న చిన్న ఉన్నాయి.
పెద్ద పెద్దవి ఉన్నాయా? పెద్ద సైజ్. ఈ నార్మల్ సైజ్, నార్మల్ ఇవి కూడా. ఇది ఒకటి బాగుంది, హెవీగా ఉన్నది. ఇది కూడా ఇది బాక్స్ సేమ్. ఎన్ని చేసారు ఇట్లా ఇవి.
అట్లా
ఇది బాగుంది. ఇది ఇందాక చూపించిన మోడల్ బాగుంది ఇది. ఓకే, కాస్ట్ అయ్యలేదు, కాస్ట్ తర్వాత మార్కెట్తో రాస్తాం ఇక. ఓకే, ఇది కూడా బాగుంది. ఓకే, ఇది ఓహో, కృష్ణుడు వచ్చిందా?
కృష్ణుడు. మనయా నవ్వు వచ్చాకే.
ఓ బాగుంది ఇది కూడా.
ఇది మామూలు డిజైన్ పెట్టేసి అదే మళ్ళీ.
ఓకే, ఇది ఉన్నదే ఇందాక చూపించిన మోడలే. ఓ ఇది హైలైట్ ఉంది. ఇదైతే మా ఉందమ్మ, నాకు నచ్చింది ఇది.
అదే కడుతుంది.
అది మేము చేసినాం తెలుసా ఫ్రెండ్స్.
ఇదే మీరే ప్యాకింగ్ చేసిరని చెప్తున్నా, మా పిల్లలే చేసిరని చెప్తున్నా. ఇది బాగుంది.
సాయితి, హనీగాడు, తేజ.
ఇది వీళ్ళే చేసారు.
ఎప్పుడు చేసిర్రు?
ఓ ఇది వినాయకుడు ఇందాక చూపించిన మోడల్ ఇది కూడా.
అన్యాయం, నాకు చెప్పకుండా చేసి
నువ్వు లవ్ అంట కదా,
ఇలా మొత్తం ఫిల్అప్ చేయలే, మళ్ళీ
నన్ను నాన్న వెళ్ళా.
ఇది లవ్ అని ఇంకా it's not love.
బాక్స్ మొత్తం నింపలే, నింపలేదా?
అన్యాయంగా పోయిరు మీరు.
ఇది కూడా బాగుంది. ఓం వచ్చింది, ఓం వచ్చి బాగున్నది.
ఓం ఓం. అన్యాయంగా చేసి నేను వస్తానని తెలుసు కదా మీకు.
రైట్ పెట్టేసేయి.
నాకు చెప్పలేవు.
రెండు మూడు తీసి సెలెక్ట్ చేసుకొని పక్కకు పెట్టాయి.
సెలెక్ట్ అవును, తీసి పెట్టుకో ఇప్పుడే. ఈమెకు కూడా ఒక ఈమెకు కూడా కట్టడానికి పోతే వాళ్ళ నల్లకి రెండు మూడు తీసి పెట్టుకోవచ్చు. ఇది ఓం వచ్చి కొంచెం ఇట్లా ఆకులకు వచ్చింది.
ఇక ఇది
ఓకే పెట్టేసి ఇంకా దూది రాఖీలు కవర్లు ఉన్నాయి. ఇటు వచ్చేసి ఇంకా రాఖీలు వేరే, ఇలా మిక్సింగ్ ఉన్నట్టుంది ఇవన్నీ.
అదొక్కటి అదొకటి
ఇవన్నీ మిక్సింగ్ ఉన్నాయి.
ఇట్లా లక్ష్మి చూపాను బాబు.
ఇవన్నీ ఖాళీ బాక్సులేగా, ఎంటీ బాక్సులు ఇక. ఇవన్నీ మళ్ళీ ఫిలప్ చేయలేవు ఇక. ఇవి వచ్చేసి కొన్ని విడిగా ఉన్నాయి రాఖీలుగా, ఈ హ్యాంగింగ్ చేయడానికి కొన్ని.
అన్నీ
ఇది కూడా వెళ్ళేసి, ఇది బ్రదర్ అని ఉంది.
అవి బాక్స్ ప్యాకెట్ చేసేయా
ఇదేంటి బాయా బాయ్ అని ఉంది చూడండి, హిందీలో వచ్చింది.
బాయ్.
ఓకే, ఇవి కూడా అన్నీ ఇక వేసే కవర్లో పెట్టేసాయి, పైన పెట్టేద్దాం. వీళ్ళు ఆగామని చేస్తారు ఇక మళ్ళీ అయితే.
పిన్ని?
అలా దూది రాకులు ఉన్నాయి, అన్నీ చిక్కు చిక్కు పడ్డాయి.
అవి ప్యాక్ చేయలేమా
ఇలా కొన్ని మనకు పాతవి ఉన్నాయి, కొన్ని పోయిన సంవత్సరం ఉన్నాయి, కొన్ని ఈ సంవత్సరం ఇంకా రెండు ఉన్నాయి అన్నమాట.
పిన్ని?
ఇంకో ఇది మొత్తం పెద్ద బాక్స్.
ఈ బాక్స్ పెడతావా?
ఇంకా ఈ మటుకు ఇవన్నీ, ఈ
వద్దు,
ఒకటేనా?
ఒకటి
మరి ఎంటీ బాక్స్ ఏం చేస్తారు?
మళ్ళీ నెక్స్ట్
ఎంటీ బాక్సులు దాపెడతాం, మళ్ళీ నెక్స్ట్ టైం బాగా యూజ్ అవుతాయి.
టైం యూజ్ అవుతాయి ప్యాకింగ్
నెక్స్ట్ టైం ప్యాకింగ్ చేసి మళ్ళీ పెట్టేస్తామట యాజ్ it ఈస్గా. ఓకే, సెలెక్ట్ చేసుకోబెట్టు నువ్వుగా, సెలెక్ట్ చేసుకొని పెట్టుకో, ఎందుకంటే నేను షాప్ కార్డు తీసుకోవద్దు ఇక ఎల్లుండి నుంచి.
చేసి. అదే
మళ్ళీ నువ్వు తీసేసుకున్నావు అనుకో, ఎన్ని రాఖీలు కావాలి నీకు మొత్తం? ఈ బాక్స్
150.
లెక్క పెట్టుకోవాలి.
పడుతుంది, ఈ బాక్స్ మొత్తం పడుతుంది నాకు తెలిసి.
వన్ బాక్స్ అయితే పడుతుంది ఈజీగా.
ఎన్ని ఉన్నాయి ఒక బాక్స్లో? 1 2 3 4 5 6 అన్నట్టు 12.
4 4 5 6 7 8 9 9.
4 అమ్మా 9.
అనగానికి నాకు కలిపి.
ఆహా అని అనుకున్నా. ఓకే 9.
నాకు నలుగురు అన్నయ్యలు, 4.
ఓకే
అనగా నీకు, దత్తుకి, తేజుకి 3, కార్తిక్కి, చిన్నుకి,
తేజుకి ఆడ కార్తిక్ అన్న, కార్తిక్కి చిన్నుకి
ఇంకా
దేవరకొండ 2.
దేవరకొండల 2. మళ్ళా అమ్మ మీకు ఒక బాక్స్ పడుతుంది ఇక అయితే,
14 ఇప్పటి 49.
బాక్స్ పడుతుంది అయితే ఇక.
నాకు 4, ఈమెకే చాలా.
అన్ని కాడికే చాలా పడతాయి, అన్ని కాడికి చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు, అన్ని చాలా మంది ఉన్నారన్నమాట.
అన్నయ్యలు ఎక్కువ ఉన్నారు కదా. మా అమ్మ కట్టారు.
మా అమ్మకి కొట్టొద్దు, మా అమ్మకి సీజన్ కొట్టాలి.
కట్టే అని కానీ వీళ్ళు ఎప్పుడు పోతారు మరి, ఎప్పుడు బయలుదేరుతారు?
ఆ రోజే పోయేస్తా.
ఆ రోజే పోతారు ఇక, ఇంకా ఆ రోజే పోతారట రాఖీ
అవి కాలు మొక్తావా?
మొక్కలు లేరా మొక్కలు.
పండగకి. ఇక్కడ కట్టేసి మాకు ఇంకా బయలుదేరుతారు అన్నమాట. అప్పుడు ఇంకా అప్పుడు ప్రిపరేషన్ ఎట్లుంటుందో చూడాలి ఇక అప్పుడు. ఇంకా ఎప్పుడైతే ఇవి అన్నీ చదివేసి దమ్మ కవర్లేసాయి, ఇవన్నీ కవర్లు వేసుకుందాం ఇక. మళ్ళీ పైన పెట్టేసినాకో మళ్ళీ ఒక 2 రోజుల ముందర తీసినాం అనుకో, ఇంకా షాప్ కాడ ఇక మొత్తం ఈ రెండు ఇక అమ్మడం.
అబ్బాయి
షాప్ కాడ ఇక నేను మా తేజు అమ్మాలి ఇక. అవునారా, వస్తావా తేజు?
రెడీ. నేను వస్తాను.
మా తేజు నేను పోతాం, వీళ్ళిద్దరు ఊరికి వెళ్తారన్నమాట.
నువ్వు ఊరికి.
వీళ్ళిద్దరు ఏం మీరు ఊరికి పోవాలి, మీరిద్దరు ఊరికి పోరి, నేను తేజన్న షాప్ కాడ రాఖీలు అమ్ముతాం.
మళ్ళీ రాఖీ పండుగ అయిపోయినాక రాఖీలు ఉంటాయి చూడు ఇంకా కొన్ని.
ఓకే. ఉంటాయి, ఎట్లయినా మిగులుతూనే ఉంటాయి మనకు, అన్నీ సేల్ కావు, అవన్నీ మిగులుతూనే ఉంటాయి, మిగులుతూనే ఉంటాయి అన్నమాట.
అమ్మ.
ఇవి కొన్ని మిగులుతూనే ఉంటాయి, అన్నీ మిగులుతాయి, అన్నీ సేల్ అయితే ఏం కావు, కొన్ని మిగులుతూనే ఉంటాయి.
అమ్మ, అన్న మా అన్న వస్తే ఈశాన్ మామని తీసుకో.
ఈశ్వరమామ ఏం రాడు, ఈశ్వరమామ హైదరాబాద్లో పడి ఉంటాడు, డెకరేషన్ ఇట్లా ఉంటాయి. అప్పుడు పెళ్ళిళ్ళు ఉండే కదా, ఉంటాయి పెళ్ళిళ్ళు ఎందుకు ఉండు. అంటే దూది రాకులు అవి చిక్కులు చిక్కులు పట్టి తీసేస్తుంది అనమాట, కొంచెం నీట్గా చేస్తుంది. నీట్ తీసి కవర్లు వేసి పెట్టేసాము ఇక, మళ్ళీ మళ్ళీ చిక్కులు కాకుండా ఉంటుంది ఇక.
ఇవి అందులో ఇవి ఒక సపరేట్ కవర్లు వేసుకో ఇవి.
ఇయా ఓకే సార్.
ఆల్రెడీ అందులో ఉన్నాయి కదా.
ఉన్నాయి, ఉన్నాయి, డబల్ డబల్ ఉన్నాయి కదా, ఉన్నాయి డబల్ డబల్ ఉన్నాయి అనమాట.
ఇగో ఇన్ని ఉన్నాయి.
ఈ బ్రో ఎక్కువ
ఇవన్నీ వచ్చేసి ఎక్కడి నుంచి తెచ్చినామో చెప్పు, ఎక్కడి నుంచి తెచ్చారు ఇవన్నీ?
బాయ్ రా బాయ్. ఇది రాజస్థానా?
రాజస్థాన్ కాదు, వీళ్ళు మా పక్కన వాళ్ళు పోయినప్పుడు తెచ్చారు వినాయకులు, మా అహ్మదాబాద్లో తెచ్చారు అనుకుంటా. అహ్మదాబాద్లో మొన్న తెచ్చిర్రు.
అహ్మదాబాద్.
ఢిల్లీలో ఏమో వీళ్ళు అన్నయ్య తెచ్చారంట మొన్న.
అన్నయ్య తీసుకొచ్చి.
సో ఫోన్ వీడియో కాల్ చేస్తే సెలెక్ట్ చేసుకున్నాం, సెలెక్ట్ చేస్తే అవి అవి తెచ్చేసినాం అనమాట. తెచ్చేస్తే ఇక ప్యాకింగ్ చేసేసినాం. ఇక ఈరోజే అయింది ప్యాకింగ్. తెచ్చి చాలా రోజులు అవుతుంది కదా, 1 మంత్ ఎబో అవుతుంది తెచ్చి కూడా.
1 మంత్ అయింది.
నువ్వు ఓకే ఇయ్యా.
అయ్యో
ఓ మంచి మంచి సెలెక్ట్ చేసుకున్నావా. ఇంకా ఇది చాలా
ఇవి 4 మా అన్నయ్యలకి,
కానీ కానీ మళ్ళీ
ఇది నీకు, తేజుకి, దత్తుకి.
ఓకే ఓకే
అట్లా లెక్క పెట్టుకొని పెట్టుకుంటా, నాకు కొంచెం అర్థమవుతుంది.
ఓకే
ఇన్ని బాక్సులు ఎందుకు నీకైనా అని.
అదేలే అదేలే.
ఇవన్నీ పెద్దవి.
ఈ పెద్ద ఇది తీసుకోతున్నావా?
ఆహా, నీ ఈడ పెడతా, నీకు సెట్ చేస్తున్నా.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు వచ్చేసి 4 5 6 7 అయినాయి, 7 అయినాయి. ఇంకా కావాలి కదా,
ఇంకా లెక్క లెక్క పెట్టుకుంటా తీసుకుంటే. ఇది ఒకటి.
ఇది ఒకట. కొన్ని మామూలు కూడా తీసుకో, కుచ్చుకోకుండా ఉంటాయి చేతులకి.
ఇంకో
ఓకే, త్రిశూల్ది ఒకటి తీసుకోండి. కొన్ని మామూలు కూడా తీసుకో, ఎందుకంటే కుచ్చుకోకుండా చేతులకు.
షుగర్ది.
ఇప్పుడు బయట కొనాలంటే 500-600.
అవును, ఎక్కువ అయితే 500 దాకా అయితే అన్నీ కొనాలన్నా.
అమ్మ ఇవి ఎంటీవి అనుకున్నా కాదు.
కావు కావు, బాక్స్లో ఉన్నాయి. ఎంటీ ఇగో ఇడొకటి ఉన్నాయి ఎంటీగా.